Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఓకేనా? సరే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో, ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి ఏ రెమెడీ చేసినా కూడా, ఓకేనా? సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేశాను. నేను ఎవరో అడిగారు, సార్ మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి, మీ నెంబర్ మీ నెంబర్ కావాలని. ఆల్రెడీ డిస్ప్లేలో నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఎవరో అడిగారు ఇంకా కరెంటు ఫీలింగ్స్ అంటే ఏంటి అని. అసలు కరెంట్ ఫీలింగ్స్ అంటే ప్రస్తుత ఆలోచనలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి అన్నమాట మీ పార్ట్నర్వి, ఓకేనా? సో కొంచెం మీరు అప్డేట్ అవ్వాలి, ఎందుకంటే జనరేషన్ చాలా అప్డేట్ అయింది కదా, ఓకేనా? ఓకే. సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా నేను చెప్పలేను అనమాట. సో కరెంట్ ఫీలింగ్స్ అంటే ప్రస్తుత భావాలు, ప్రస్తుత ఆలోచనలు అన్నమాట, సరేనా? ఓకే. సో ఇంకోటి, ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, కుటుంబంలో కలహాలు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, బ్లాక్ మ్యాజిక్ చేతబడి, ఓకేనా? సో ఇంకా ఆస్తి తగాదాలు, ఇలాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు నెంబర్ వన్ పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? సో చాలామందికి బిజినెస్లో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది ఉండదు. సో మరి దానికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు పాటిస్తే మనం బిజినెస్లో ఒక గ్రోత్, స్టెబిలిటీ అనేది వస్తుంది. ఇంకా మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? ఓకే. సో మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము సో షష్ఠి, ఈరోజు షష్ఠి జ్యేష్ఠ నక్షత్రం. సో శ్రీ విశ్వవసు నామ సంవత్సరము, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షం, షష్ఠి జ్యేష్ఠ మాసము. మరి ఈరోజు మేషరాశి వాళ్ళకు, సింహరాశి వాళ్ళకు చెప్తాను. మేషరాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి, ఓకేనా? ఇష్టదేవత ఆరాధన శ్రేయస్కరం. సింహరాశి వాళ్ళు కూడా అంతే, ఇష్టదైవాన్ని ఆరాధించండి, ఇష్టదైవాన్ని పూజించండి, మీకు అనుకున్నవి నెరవేరుతాయి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా, సరేనా? ఓకే. సో మరి మీ పార్ట్నర్ ఫేస్ ఊహించుకోండి, మీ పార్ట్నర్ నేమ్ వచ్చేసి మీ మనసులో మూడు సార్లు తలుచుకోండి. మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా?
So three of pentacles. So cards కనిపిస్తున్నాయా? ఒక నిమిషం. Okay, so three of cups. Okay, four of swords, nine of cups, death or rebirth, very good, ace of wands. Okay, so bottom of the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది. సరే, సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ చూస్తున్నాం మనం, కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూస్తున్నాం. ఇక్కడ డెఫినెట్గా మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. సో థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్కి అయితే డెఫినెట్గా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఎదురైంది. ఓకేనా? సో థర్డ్ పర్సన్ వల్ల మీ పార్ట్నర్ హార్ట్ బ్రేక్ అయింది. సో కాబట్టి మీతో రిలేషన్ వీళ్ళు అక్కడ ఓవరాల్గా సో రీబర్త్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ అనేవి. సో థర్డ్ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అంటున్నారు, చాలా శాడిస్టిక్ పర్సన్ అంటున్నారు. అంటే థర్డ్ పర్సన్ మీ పర్సన్ అసలు పట్టించుకోవట్లేదు. థర్డ్ పర్సన్ మీ పర్సన్ విషయంలో అసలు కేరింగ్, ఒక లవ్, ఒక ఎమోషన్ అనేది లేదు. సో ఎంతసేపు తనకు సంబంధించిన పనులు, ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయిడ్ పర్సన్ లాగా ఉన్నారు. సో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. సో తాను చాలా సెల్ఫిష్ అండ్ స్టబన్ అనమాట. సో మీ పా థర్డ్ పర్సన్ వచ్చేసి మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు, మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్ నుంచి థర్డ్ పర్సన్ నుంచి మీ పర్సన్ డివర్స్ కోరుకుంటున్నారు. ఆల్రెడీ కొంతమందికి డివర్స్ కూడా అయిపోయింది, సెటిల్మెంట్ కూడా అయిపోయినట్టుగా కనిపిస్తుంది. సో చాలా గొడవలు అయ్యాయి థర్డ్ పార్టీతో కొంతమంది విషయంలో. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి అయితే డైవర్స్ కోరుకుంటున్నారు, తీసుకోవాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర చాలా ఏంటంటే ఒక హార్ట్ బ్రేక్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పర్సన్ ఇంకా తన లైఫ్లోకి రాకూడదు అని ఒక తిష్ట వేసుకొని కూర్చున్నారు. థర్డ్ పార్టీ ఇంకా థర్డ్ పార్టీతో నేను ఉండలేను, లైఫ్లో ముందుకు సాగలేను, ఇంకా నా వల్ల కాదని బర్డెన్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఒక ఆఫర్ తీసుకొని వెళ్ళిపోయారు. అంటే థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉంటానని వెళ్ళిపోయారు, కానీ మీ పర్సన్ అక్కడ ఏ మాత్రం కూడా హ్యాపీగా లేరు. చాలా బర్డెన్ ఉంది, హార్ట్ బ్రేక్స్ ఉన్నాయి, గొడవలు. ఓకేనా? సో థర్డ్ పార్టీ దగ్గర ఓవర్గా ఏంటంటే థర్డ్ పార్టీని నమ్మి వెళ్ళిపోయారు, కానీ థర్డ్ పార్టీ దగ్గర హ్యా స్టక్ అయిపోయారు, hanged man situation, closed book అయిపోయారు టోటల్గా. ఓకే, సో ఇంకా థర్డ్ పార్టీ ఈ ఈ పర్సన్ని పట్టించుకోవట్లేదు మీ పర్సన్ అయితే ఓవరాల్గా. ఇంకా చూద్దాం. సో ఇంకా ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో మనీ గురించి ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచనలో ఉంది. అంటే అంటే మీ పర్సన్కి మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉందంటే మీకు ప్రపోజ్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు వీళ్ళు. మీతో ఉన్న మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా డెడ్ అయిపోయింది అనుకుంటే రిలేషన్ని మళ్ళీ వీళ్ళు ఏంటంటే రీబర్త్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. చూడండి, రీబర్త్ కార్డే వచ్చింది. ఓకేనా? సో తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది అండ్ లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయబోతున్నారు అండ్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అనే ఎనర్జీ అయితే చూపిస్తుంది. సో మీది మీ పర్సన్ది ఒక డివైన్ కనెక్షన్ అన్నట్టుగా ఉంది. మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఎమోషన్ అవుతున్నారు కొంచెం, కానీ బయటకు చూపించట్లేదు అనమాట. బయటికి స్టబాన్ పర్సన్ లాగే ఉంటారు, బట్ లోపల మాత్రం ఎమోషన్స్ చాలా ఉన్నాయి మీ మీద. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు కలవాలి, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలని ఆలోచన. అంటే మిమ్మల్ని చీట్ చేశాను, మిమ్మల్ని మోసం చేశానని బాధపడుతున్నారు, రిగ్రెట్ ఉంది. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ గురి చేశాను, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ గురి చేసి గురి చేశానని బాధపడుతున్నారు. సో మిమ్మల్ని బాధ పెట్టి నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాలని ఆలోచ వెళ్ళాను అనవసరంగా అని బాధపడుతున్నారు. సో మీ పార్ట్నర్ లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఏడుస్తున్నారు అని చెప్పొచ్చు. సో మీతో మీ పర్సన్ డెఫినెట్గా ఒక రీకాన్సిలేషన్ are new beginning అయితే చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. చూడండి, సో మీ పర్సన్ ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీతో. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ అంటే వాళ్ళు అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీ పర్సన్ని మీ మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం ఉందంటే వాళ్ళు చాలా ప్రాక్టికల్ పర్సన్ అని అర్థమైంది. వాళ్ళొక ఎట్లంటే ఒక స్టబాన్ పర్సన్ లాగా ఉంటారని అర్థమైంది. థర్డ్ పర్సన్తో మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. ఓకేనా? మీ పర్సన్ మీతో ఎలాగైనా ఆన్ అండ్ ఆఫ్, మీతో ఎలాగే ఎలాగ ఆన్ అండ్ ఆఫ్లో ఉంటారో థర్డ్ పర్సన్తో కూడా అలాగే ఉంటారు అనమాట. ఆప్టిమిస్టిక్గా ఉంటారు. ఓకేనా? సో ఓవరాల్గా ఏంటంటే సో మనం ఇంకా చూద్దాం ఇక్కడ. మీ ఓవరాల్గా ఏంటంటే థర్డ్ పర్సన్తో మూవ్ ఆన్ అయిపోయి డివర్స్ తీసుకొచ్చేసి డివర్స్ తీసుకొని మళ్ళీ మీతో రిలేషన్ స్టార్ట్ చేయాలి అన్న ఆలోచనలో అయితే వీళ్ళు ఉన్నారు. సో మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచనలో అయితే ఉన్నారు. ఇంకా చూద్దాం మనం. మరి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి చూద్దాం. మరి ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? మరి మీ పాస్ట్ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి చూద్దాం ఒకసారి, సరేనా? సో మీ పర్సన్ పాస్ట్ ఇచ్చేసి ఇది టూ ఆఫ్ కప్స్, ఇది present two of wands, so ఇది వచ్చేసి ఫ్యూచర్. ఓకే, సో పాస్ట్లో మీ పార్ట్నరు మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి, మీతో ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయ్యారు. సో కాకపోతే చాలా stubborn person, so egoistic person, అందుకనే తనదే నెగ్గాలనే ఆలోచనలో మిమ్మల్ని పట్టించుకోలేదు. సో ప్రజెంట్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీకోసం. సో ఫ్యూచర్లో ఇక్కడ టవర్ కార్డ్ అంటే ఆల్ ఆఫ్ సడన్ ఇక్కడ థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండ్ కాబోతుంది. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళ రిలేషన్ క్లోజ్ అవ్వబోతుంది అనమాట. సో రిలేషన్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి, మీతో మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. అంటే టవర్ కార్డ్ ఏంటంటే సో థర్డ్ పార్టీతో ఇక్కడ రిలేషన్ బ్రేక్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్ మీతో లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. మీ రిలేషన్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి, మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు వీళ్ళు డెఫినెట్గా అది. సో సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే థర్డ్ పార్టీతో అయితే రిలేషన్ ఎండ్ కాబోతుంది, మళ్ళీ మీతో అయితే లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు వీళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ ఈ ఎనర్జీస్ అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా ఓకేనా. లేదంటే ఒక ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏం లేదు. ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్ నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ తీసుకోవచ్చు. ఓకేనా friends? Okay, thank you friends, all the best.